మిత్ర సోదర బంధువులందరికీ వనక్కము, స్వాగతము. Doctor J Reddy education channel, మీ ప్రెజెంటర్ జొగ్గారి తిరుపతి Reddy. ఈ తెలుగు సిరీస్లో మనము ఇప్పుడు పార్ట్ 56 56లో ఉన్నాము. ఈ దినము ఏ టాపిక్ డిస్కస్ చేస్తున్నాము అంటే Nizam's Hyderabad state, broadly princely state, state transition, politics and state transition. Nizam's Hyderabad state రాజ్య సంబంధిత రూపాంతరము అంటే మెటమార్ఫసిస్ అంటారు. చేంజ్, ఎగ్ నుండి లార్వా, తర్వాత నుంచి ఇమాగో, బటర్ఫ్లై, సీతాకోక చిలుక వచ్చినట్టు రూపాంతరము చెందింది. ఎలా? hyderabad state 1724లో బ్యాటిల్ ఆఫ్ అకోల అమరావతి రీజన్లో Nizam, ఆయన Qamaruddin Khan అంటారు, తర్వాత asaf jah అంటారు, Nizam టైటిల్ ఇచ్చారు. ఆయన ఆ యుద్ధంలో ఆ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ డిఫాక్టో రూలర్ అంటారు దాన్ని. డిఫాక్టో రూలరు, డిజూరే రూలర్ అంటారు. డిజూరే అంటే లాఫులీ ఆయన మొఘల్ చక్రవర్తి, ఎంపరర్ సబార్డినేట్ అనమాట. ఆ స్టేటు 1724లో ఏర్పాటు చేయబడింది. అంటే 224 ఇయర్స్ యాడ్ చేస్తే 1948 ఇయర్స్ వరకు ఏ రూపాంతరము చెందింది? స్టేట్ ట్రాన్సిషన్స్ గురించి క్లియర్గా ఇందులో చెబుతాను. ఇట్లాంటి వీడియోస్ అన్నీ మీకు 900 videos South Asia maps J Reddy education ఛానల్లో పెట్టాను, మీరు వాటిని తిలకించవచ్చు. ఇప్పుడు ఈ తెలుగు సిరీస్లో 56లో ఉన్నామన్నమాట. Nizam's Hyderabad state political state transitions 1724 to 1948, 1724 to 1948. ఇక్కడ దీని గురించి కొంచెము క్లియర్గా పెట్టాను. ఇక్కడ స్టాప్ చేసి ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ ఉండేదే అక్కడ చెప్తాను అన్నమాట.
Mughal సామ్రాజ్యము పతనం అయిపోయింది, పతనావస్థలో చేరుకుంది. ఔరంగజేబు మరణం తర్వాత ఆయన అహ్మద్ నగర్ బాలఘాట్ ప్రాంతంలో, ఇప్పుడు మహారాష్ట్రలో ఉంది, చనిపోయారు 1707 ఫిబ్రవరిలో. తర్వాత సామ్రాజ్యము విచ్ఛిన్నము కాసాగింది. తర్వాత రూలరు మొహమ్మద్ షా వచ్చినప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ వజీరు ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకున్నారు సౌత్లో. ఆయన పేరు కొమరుద్దీన్ ఖాన్. తర్వాత వేరే వేరే డిఫరెంట్ హై సౌండింగ్ టైటిల్స్ ఇచ్చేశారు, Nizam అని, asaf jah అని, ఇటువంటి. ఫైనల్ Nizam కు బ్రిటిష్ వాళ్ళు హీజ్ ఎగ్జాల్టెడ్ హైనెస్ అని కూడా ఇచ్చారు. ఆ స్టేట్ ట్రాన్సిషన్ ఫైనల్ స్టేజ్లో 1948 ఆపరేషన్ పోలో అంటారు, police action done by Sardar Patel టైంలో ఇలా ఉండేది ఆ స్టేట్. స్టేట్ అంటే ఇక్కడ ప్రావిన్స్ అని కాదు, బ్రాడ్ జియో పొలిటికల్ ఎంటిటీ అంటారు. ఇప్పుడు ఇండియాలో స్టేట్స్, యూనియన్ టెరిటరీస్ జనరల్గా ప్రావిన్సెస్ అనొచ్చు. స్టేట్ అంటే much more than that, essentially a government with judiciary, administration, certain rules and concepts in state అంటారు బ్రాడ్గా. Mughal state, British state and post partition secular alienated state in India అలాగన్నమాట. మూడు లింగ్విస్టిక్ రీజన్స్ ఉండేవి broadly: Marathwada Maratha speaking, Telugu speaking Telangana, Canarese Kannada speaking Hyderabad Karnataka, దాన్ని కళ్యాణి కర్ణాటక అంటారు, రాయచూరు, గుల్బరాగి, బీదర్ ప్రాంతంలో. ఇది ఫైనల్గా దాదాపు 150 years ఆ ప్రాంతంలో ఉంది. బేరరు ప్రాంతం అకోలా, అమరావతి, బుల్దానా, యవత్మాల్ అంటే వాణి, పుసాడి రీజన్స్ కూడా de jure belong to the Nizam తెలుసు, Nizam ప్రాంతమే. Mughal Suba, it was a part of Mughal Suba. That means Nizam never formally ascertained independence. He professed loyalty to the Mughal nominal ruler. అంటే 1724లో ఆయన యుద్ధం తర్వాత జయించిన తర్వాత become a Suba of, before that it was Suba of Mughal Empire in Deccan region. Still it was a part of Mughal Empire Suba 1724.
In that means is a vassal state of the Mughal Empire. ఆధీన రాజ్యము శాస్త్రరీత్యా it belong to the Mughal emperor. Mughal Empire ఫార్మల్గా 1858లో Islamic imperialism of Mughals was formally overthrown, replaced by European imperialism or Britannia imperialism in Delhi. అంతవరకు DeJure it was a part of Mughal Empire in various forms. Before that, after Carnatic battles, mid 18th century, 17 Nizam చనిపోయిన తర్వాత, ఆయన 48లో చనిపోయారు, 1748లో ఫస్ట్ Nizam అంటే ఆయనే. చనిపోయిన తర్వాత it has gone under French control. Bussy అనే జనరల్ దానికి ప్రొటెక్టర్, అంటే it was a protectorate of the French, semi independent state under French protection. తర్వాత అది బ్రిటిష్ ప్రొటెక్షన్ లేకి వెళ్ళిపోయింది. ఏ ఇయర్ ఎగ్జాక్ట్లీ వెళ్ళిపోయిందంటే కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి, గ్యాప్స్ కూడా ఉన్నాయి. In broad, after the demise of first Nizam, the Hyderabad state that was very bigger there, it was dismembered in series. Semi-independent state, protectorate of French, sometimes protectorate of Britannia, East India Company Sarkar sometimes. 1798 అంటే 1798లో subsidiary alliance సహాయ సంధి చేసుకున్న తర్వాత బ్రిటిష్తో it becomes formally under British protection. You see, 1798 ఉంది కదా, 1858 సిపాయి మీటింగ్ తర్వాత crown taking over the British India positions, అప్పుడు అది ఒక బ్రిటిష్ ప్రొటెక్టరేట్ ఫార్ములా. ఇంకా ఫ్రెంచ్ ఇన్ఫ్లుయెన్స్ అప్పుడు ఉండనే లేదనమాట. 58 తర్వాత బ్రిటిష్ వాళ్ళు ప్రిన్స్లీ స్టేట్ అని పెట్టారు. దాని నేమ్స్ కింగ్డమ్స్ అని అనలేదు, ఎందుకంటే బ్రిటన్లో కింగ్డమ్ ఏది, England kingdom, English kingdom, Scotland is a kingdom, Wales is a kingdom, Northern Ireland kingdom, అంత కలిపి యునైటెడ్ కింగ్డమ్ అన్నారు దాన్ని. కాబట్టి ఆ కింగ్డమ్ ఈ కింగ్డమ్ ఇస్తే కన్ఫ్యూజన్, వీళ్ళంతా ఎక్కువ భావిస్తారని a new term was coined called princely states. British వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు రాడ్క్లిఫ్ టైం ముందర దాదాపు 560 hours princely state ఉండే. Most of them, half of them was in Gujarat region. Among the one of the biggest was Dogra state on the top, and Big gun salute state, 21 gun salutes ఇచ్చేవాళ్ళు. ఇది Nizam's స్టేట్ అన్నమాట. సంస్థానం అన్నారు దానికి తెలుగు ట్రాన్స్లేషన్ రాజ్వాడీస్ ప్రిన్స్లీ స్టేట్ 1858 నుంచి 1947 వరకు అనమాట. 47 తర్వాత British dismemberment of British imperialism in India, Nizam pretended he's independent. He didn't formally declare independence. ఎందుకంటే Nizamic territory, that is Quwwat-ul Islamu, Saiful Islamu, Darul Islamu is all surrounded by Kafiri territory, that is the Darul Harb. ఆయనకు జియోగ్రాఫికల్ గా పాకిస్తాన్లో అంటే దరుల్ ఇస్లాం ఆల్రెడీ అయిపోయింది, అక్కడ కఫీర్లందరినీ పంపించేశారు. మన ఆలంపనాలు అంటే మన మహాత్మాలు అండ్ అమాత్యాలు మొత్తము ఈయనకు వాళ్ళకి అప్పగించేసి వచ్చేసారు అన్న, ప్రొటెస్ట్ కూడా చేయకుండా. కాబట్టి జియోగ్రాఫికల్ కంటిగ్విటీ లేదు మహారాజా హరి సింగ్ డోగ్రాస్ టెరిటరీ లాగా. అలా కంటిగ్విటీ ఉండింటే చాలా డిఫరెంట్ డైనమిక్స్ ఉండేటి. అది వేరే టాపిక్ కింద ఎప్పుడైనా డిస్కస్ చేస్తాం. ప్రస్తుతానికి ఆయన he pretended he's independent, his advisers Layak Ali prime minister and his principal adviser and philosopher and guide Qasim Razvi వీళ్ళంతా ఇండిపెండెంట్ అనుకున్నారు. కానీ అన్రికగ్నైజ్డ్ అంటారు, non recognised but a sort of independent state still under కొన్ని రూల్స్ ప్రకారము ఫారిన్ పాలసీ అని బ్రిటిష్ ఇండియన్ డొమినియన్ అడ్మినిస్టర్ చేసేది. ఆ సిచ్యువేషన్ దాదాపు 13 months జరిగిందనమాట. ఇంకా ఇస్లామిక్ సొసైటీ కదా, ఇస్లామిక్ స్టేట్, క్లోజ్డ్ సిస్టము, వాళ్ళకు కాఫీర్స్ గురించి ఒక పర్టికులర్ ఐడియా ఉంటుంది, వాళ్ళని ఎలిమినేట్ చేయాలి, ప్రొజిలేట్ చేయాలి ఇవన్నీ. కాబట్టి అది యొక్క మొత్తం ఇంకా majority of population nearly 85 to 90% కఫీర్సే కదా, మొమీన్స్ అక్కడ ఉండేది 10% ఉండేవాళ్ళు. కాబట్టి ఆ యొక్క ఉద్రిక్తల వల్ల ఇంకా పటేల్ గారు ఇంకా ఇది లేదనేసి ఆపరేషన్ పోలీస్ యాక్షన్ చేశారు. అది ఇన్వేషన్ కాదు, పోలీస్ యాక్షన్ అన్నారు. తర్వాత అది 4-5 days జరిగినట్టుంది. సెప్టెంబర్ 17 ఆ ప్రాంతంలో అయిపోయింది. అది జిన్నా చనిపోయిన తర్వాత దాదాపు వితిన్ 1 month ఆ ప్రాంతంలో వచ్చింది. అప్పుడు రాజర్షి చక్రవర్తి శ్రీమాన్ రాజగోపాలాచారి వారు గారు గవర్నర్ జనరల్గా ఉన్నారు. ఎందుకంటే మౌంట్ బాటన్ గారు వాళ్ళు బ్రిటన్కి వెళ్ళిపోయారు కాబట్టి జరిగింది. తర్వాత it was integrated as a state with dominion of India. అలా 48 నుంచి 56 వరకు ఉండి he became a nominal Raj Pramukh అంటే ఏ సార్ట్ ఆఫ్ గవర్నర్ లాగా. 56 SRC linguistic state formation టైంలో ట్రైఫర్కేట్ చేశారు. Telugu speaking areas, Marathwada Marathi speaking అంటే Aurangabad, Jalna, Parbhani, Nanded and Osmanabad, Beed, and Kannada speaking territory the Bidar, Gulbarga, Raichur, ఇవన్నీ కర్ణాటక ఇచ్చేశారు. ఇది మహారాష్ట్ర ఇచ్చారు. ఇది ఆంధ్ర స్టేట్లో కలిపేసి ఎన్లార్జ్డ్ ఆంధ్రప్రదేశ్ చేశారు. అది స్టేట్ ట్రాన్సిషన్ అలా జరిగిందనమాట. Nizam యొక్క forefather he came from Bukhara Samarkand area, Abid Khan అనేవారు. ఆయన civil war within the Mughal Empire between the sons of Shahjahan టైంలో వచ్చాడు. తర్వాత ఆయన కొడుకు గాజీ ఉద్దీన్ అనేవారు prominent minister in Aurangzeb's court and he stayed throughout Aurangzeb's 25 years fighting in Deccan. ఆయన hyderabad కుతుబ్ షాహీ కింగ్డమ్ను ఆక్యుపై చేసేటప్పుడు కళ్ళు కూడా పోయాయి. తర్వాత గుజరాత్గా వజీర్గా గవర్నర్గా పంపించారు, సుబాదార్గా. ఆయన కుమారుడు కమరుద్దీన్ ప్రామినెంట్ మినిస్టర్ అయ్యారు. మొహమ్మద్ షా కింద ఆయన the Wazir prime minister లాగా పనిచేశారు. తర్వాత ఇండిపెండెన్స్. ఆయన కుమారుడు nizam ali khan టైంలో సహాయ సంధి subsidiary alliance జరిగింది. బ్రిటిష్ వాళ్ళు కంటోన్మెంట్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ కంటోన్మెంట్ పేరు లేటర్ సికిందర్ జా వచ్చిన తర్వాత సికింద్రాబాద్ అన్నారు. అంటే అది ఆ రివర్ పక్కనే, ట్యాంక్ బండ్ పక్కనే. తర్వాత నజీరుద్దౌలా అఫ్జలుద్దౌలా టైంలో తర్వాత penultimate ruler Mir Osman Ali Khan 1911 చనిపోయారు. తర్వాత last ruler his exalted highness Osman Ali Khan, Nizam of Hyderabad. ఆయన దాదాపు 67 ప్రాంతంలో చనిపోయారు. అంటే నెహ్రూ తర్వాత 4-5 ఇయర్స్ ఆ ప్రాంతంలో చనిపోయారు అనమాట. అది స్టేట్ ట్రాన్సిషన్ ఇన్ hyderabad. hyderabad గురించి నేను చాలా Nizams గురించి చాలా వీడియోస్ పెట్టాను. అది ఆ అప్రాప్రియేట్ hyderabad సిరీస్లో చూడండి. ఆ సిరీస్ గురించి తెలిస్తే మీకు క్లారిటీ వస్తుంది Nizam స్టేట్ గురించి. అంటే ఓవరాల్గా మనము ఇప్పుడు ఏమి తెలుసుకున్నాము అంటే the state of Hyderabad transition, metamorphosis, change, రూపాంతీకరణ as a part of Mughals, a Subha in Mughal Empire, later a de facto independent state, in fact later DeJure, but DeJure part of still Mughal Empire till 1858 Sepoy Mutiny and dismemberment of Mughal Empire or demise of the Mughal Empire. Between after Carnatic Wars, that means 1, 2, 3 Carnatic War 1715, post death of first Nizam, it was a part of French protectorate under Bussy and later British protectorate, Britannia protectorate, later become de facto protectorate subsidiary state of British East India Company Bahadur from 1798 to 1858. తర్వాత it became a Samsthanam princely state from 1858 to 1948. తర్వాత almost 13 months status is not known. The state pretended it is independent but is not recognized by any state, even Pakistan didn't recognize it. And after police action, it became the part of Dominion of India, a state, a province in India, and later trifurcation was done for the territory of his territories of His Exalted Highness Nizam Mir Usman Ali Khan Bahadur. ఆయన లాస్ట్ Nizam. నెక్స్ట్ 57లో మనము ఓల్డ్ వరల్డ్ అంటే ఏమిటి, న్యూ వరల్డ్ అంటే ఏమిటి, ఇది నార్మల్ యూసేజ్ కాదనమాట, ఇకలాజికల్ కాన్సెప్ట్ ప్రకారం చూస్తున్నాము. ఆఫ్టర్ 1500 CE common era, సామాన్య శకములో పోర్చుగీస్, స్పానిష్ నావిగేటర్స్ ఈ ల్యాండ్ కనుక్కున్న తర్వాత న్యూ వరల్డ్ అయింది, ఓల్డ్ వరల్డ్. దీనివల్ల మనకు clarity about the concept of carrying capacity, take over, draw down, ఇవన్నీ ఆల్ ఎగ్జూబరెన్స్ అంటే ఏమిటి, social exuberance, political exuberance, post exuberance, neo exuberance, pseudo exuberance, ఆ కాన్సెప్ట్స్ అన్ని దీనితో ముడిపడి ఉన్నాయి, లింక్ అయి ఉన్నాయి. ఆ కాన్సెప్ట్ను మనము నెక్స్ట్ ఎక్స్ప్లోర్ చేద్దాం. మీరు ఈ వీడియోస్ చూస్తున్నందుకు ధన్యవాదాలు. మీ యొక్క కామెంట్స్ ఏమైనా ఉంటే క్వశ్చన్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవచ్చు. Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel, presenter Joggari Tirupati Reddy.